హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో అందరికీ ఎంతో ఫేవరెట్ అయిన రెండు రకాల snacks చూపిస్తున్నానండి. ఒకటి తెలంగాణ స్పెషల్ సర్వపిండి, అలాగే సొరకాయ గారెలు. రెండు కూడా చాలా బాగుంటాయి ఈవినింగ్ టైంలో తినడానికి. అలాగే వర్షం పడుతున్నప్పుడు ఇలా వేడి వేడిగా చేసుకొని తిన్నారంటే అద్భుతంగా ఉంటాయి. మన ముందుగా ఇక్కడ చూపించబోయే రెసిపీ వచ్చేసి తెలంగాణ స్పెషల్ సర్వపిండి అండి. సర్వపిండి అంటే చాలామంది చేయడానికి చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతారు, తినడానికి మాత్రం చాలా ఇష్టంగా ఉంటుంది. అలాంటి వాళ్ళ కోసం సింపుల్ పద్ధతిలో నాన్ స్టిక్లో ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. కాబట్టి వీడియో కంప్లీట్గా చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. లేట్ చేయకుండా చూసేయండి. మరి
ముందుగా ఒక మిక్సర్ జార్ తీసుకోవాలి. మిక్సర్ జార్ తీసుకొని దాంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల పల్లీలను వేయించుకొని ఇలా పొట్టు తీసుకొని వేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకున్నానండి. మీరు కావాలంటే ఇంకొంచెం కూడా వేసుకోవచ్చు, మీరు తినేదాన్ని బట్టి. అలాగే ఒక 2-3 పచ్చిమిరపకాయలను అలాగే వేసేసుకుంటున్నాను. ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. మనం మెత్తగా చేయొద్దండి, కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. పెట్టుకొని మనము పిండి కలుపుకోవడానికి సరిపడా ఒక బేసన్ తీసుకోవాలి. ఇలా బేసన్ తీసుకొని దాంట్లోకి 2 కప్పుల బియ్యం పిండి వేసుకోవాలి. నేను ఇంట్లో చేయించిన బియ్యం పిండి అండి, రేషన్ బియ్యంతో చేయించిన పిండి. మీరు కావాలంటే సూపర్ మార్కెట్లో అయినా దొరుకుతుంది, అలాంటి పిండితో అయినా చేసుకోవచ్చు. దీంట్లోకి పసుపు, కొద్దిగా కారం వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి యాడ్ చేసాం కాబట్టి చూసి వేసుకోండి. అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. 2 టీ స్పూన్ల నువ్వులు వేసుకుంటున్నాను. నువ్వులు కావాలంటే ఇంకొక టీ స్పూన్ కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. 2 అనేది పర్ఫెక్ట్గా సరిపోతాయి. ఒక గంట ముందు 2 టేబుల్ స్పూన్లన్నీ శనగపప్పు నానబెట్టుకున్నాను. ఈ శనగపప్పును కూడా వేసుకోవాలి. ఇది మాత్రం కంపల్సరీగా వేసుకోవాలండి. శనగపప్పు కొంచెం ఎక్కువ వేసుకున్నా కూడా టేస్ట్ బాగుంటుంది. కాబట్టి నేనైతే ఇక్కడ 2 టేబుల్ స్పూన్లన్నీ నానబెట్టుకున్నానండి. అలాగే మనం గ్రైండ్ చేసుకుంది ఉంది కదా, పచ్చిమిర్చి పల్లీలు కలిపి గ్రైండ్ చేసాం కదా, ఆ మిక్చర్ని కూడా వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్నాక ఇప్పుడు నెక్స్ట్ దీంట్లోకి ఉల్లిపాయలు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. కొద్దిగా కరివేపాకు, కొత్తిమీరను కూడా సన్నగా తరుక్కోవాలి. ఈ సర్వపిండికి వీలైనంత సన్నగా కట్ చేసుకుని వేసుకుంటే బాగుంటుంది. అలాగే ఉల్లిపాయలు కూడా కొంచెం ఎక్కువ వేసుకున్నా కూడా బాగుంటుందండి. మీకు నచ్చితే ఎక్కువ వేసుకోండి, లేదంటే తక్కువ వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిసేలాగా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ ముద్ద కంటే కూడా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఒకేసారి వేయొద్దండి, కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ మెత్తగా కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా కలుపుకోవాలండి. దీనికంటే కూడా కొంచెం మెత్తగా కలుపుకున్నా పర్వాలేదు. ఒకవేళ మీకు లూజ్ అయింది అనుకుంటే కొంచెం పిండి యాడ్ చేసుకోవచ్చు. గట్టిగా మాత్రం తడుపుకోదండి, మనకు ఒత్తుకోవడానికి కూడా కష్టంగా ఉంటుంది. సర్వపిండి అనేది ఈ విధంగానే ఉంటుంది. ఇప్పుడు రెడీ చేసుకున్న పిండి ఉంది కదా, ఇప్పుడు దాని పక్కన పెట్టి నేను ఇక్కడ నాన్ స్టిక్ పైన చూపిస్తున్నానండి. నాన్ స్టిక్ పైన ఎవరైనా ఈజీగా చేయగలుగుతారు. చాలా సింపుల్గా అయిపోతుంది, చూడ్డానికి కలర్ఫుల్గా ఉంటుంది, అలాగే క్రిస్పీగా కూడా వస్తుంది. ఇప్పుడు దీంట్లోకి ఒక టేబుల్ స్పూను ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. ఆయిల్ మొత్తం ఈ విధంగా అప్లై చేసుకోవాలి. ప్యాన్ అంతా అప్లై చేసుకున్నాక నెక్స్ట్ ఇదే ఆయిల్ చేయికి అప్లై చేసుకొని మనం ఎంతైతే ముద్ద చేద్దాం అనుకుంటున్నామో పిండిని అంత తీసుకోవాలి. మనకి ఇందులో ఎంతవరకు పడుతుందో అంతే తీసుకోవాలి. మరీ లావుగా కాకుండా మరీ సన్నగా కాకుండా ఒత్తుకోవాలి కాబట్టి మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. చూడండి, నేను ఇంత తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని చేయితో స్ప్రెడ్ చేసుకోవాలి. మనం గట్టిగా తడుపుకున్నాం అనుకోండి, ఈ విధంగా చేయితో స్ప్రెడ్ చేసుకోవడానికి రాదు. చేతికి ఆయిల్ అప్లై చేసుకుంటూ ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. చూడండి, ఒక దగ్గర లావుగా ఒక దగ్గర సన్నగా కాకుండా ఈవెన్గా రావాలన్నమాట. ఇలా మొత్తం స్ప్రెడ్ చేశాక చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకున్నాక ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు హోల్స్ పెట్టుకోవాలి. ఇలా హోల్స్ పెట్టుకొని హోల్స్లోకి మనం ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలన్నమాట. హోల్స్ ఎందుకు పెట్టుకుంటామంటే దీంట్లో ఆయిల్ వదులుతాం. ఇప్పుడు ఆయిల్ తీసుకొని కొంచెం కొంచెంగా ఒక్కొక్క డ్రాప్ అంతా వదిలేసుకోవాలి అందులో. ఇలా వేసుకోవడం వల్ల లోపలకి ఆయిల్ పోయి క్రిస్పీగా అవుతుందన్నమాట కిందకి. ఇప్పుడు స్టవ్ పైన పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు ఉంచుకోవాలి. తర్వాత మీడియం టు లో ఫ్లేమ్ మధ్యలో పెట్టుకొని మినిమం 15 నుంచి 20 నిమిషాల పాటు కుక్ అవ్వనివ్వాలి. మూత పెట్టేసుకొని 15 నుంచి 20 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కాలిందో లేదో చెక్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ అది అయ్యేలోపు ఇంకొకటి సిల్వర్ ప్యాన్ తీసుకున్నాను నేను. ఇలా సిల్వర్ కడాయి, ఈ కడాయికి స్ప్రెడ్ చేసుకుంటున్నాను పిండిని. ఫస్ట్ ఆయిల్ అప్లై చేసుకొని, ఆయిల్ అప్లై చేసుకున్నాక సేమ్ దానిలాగానే పిండి తీసేసుకొని ఈ విధంగా ఒత్తుకోవాలి. దీంట్లో ఎంతవరకు అయితే వస్తుందో అంతే ఒత్తుకోవాలండి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మొత్తం ఒత్తుకున్నాక సేమ్ హోల్స్ పెట్టేసుకొని దీంట్లోకి ఇప్పుడు ఆయిల్ వదిలేసుకోవాలి. వదిలేసుకొని ఇప్పుడు దీన్ని కూడా ఇంకొక పొయ్యి పైన పెట్టేసుకుందాం. ఇంకొక స్టవ్ పైన పెట్టుకొని సేమ్ మీడియం ఫ్లేమ్లో ఒక నిమిషం ఉంచుకొని తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి 15 నుంచి 20 నిమిషాల పాటు పెట్టుకోవాలి. ఇప్పుడు అంతలోపు 15 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఇదే ఆల్రెడీ కిందికి కలర్ వచ్చేసి ఉంటుంది. రెండో వైపుకి తిప్పుకోవాలి. చాలామంది సన్నగా చేసేసుకొని రెండో వైపు కాల్చుకోరండి. మనం రెండో వైపు కాల్చుకోవడం వల్ల అటువైపు కూడా క్రిస్పీగా వస్తుంది నాన్ స్టిక్ పైన కాబట్టి. ఇలా తిప్పేసుకొని మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉంచుకుంటే సరిపోతుంది. సేమ్ దీన్ని కూడా ఇంకోసారి రెండో వైపుకి తిప్పుకుందాం. చూడండి, మనం సిల్వర్ కడాయిలో చేస్తే ఈ విధంగా వస్తుంది. అదే నాన్ స్టిక్లో అయితే పర్ఫెక్ట్గా ఈవెన్గా కుక్ అవుతుంది, కలర్ఫుల్గా కూడా కనిపిస్తుంది. చూడండి, 2 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని తీసేసుకోవడమే. క్రిస్పీగా ఉంటుందండి. మీకు చల్లారిన తర్వాత కూడా అదే క్రిస్పీనెస్ అదే టేస్ట్తో ఉంటుంది ఇలా చేసుకుంటే. ఇప్పుడు దీన్ని ప్లేట్లోకి తీసేసుకుందాం. నెక్స్ట్ మనము సిల్వర్ కడాయిలో పెట్టుకున్నాం కదా, దాంట్లో చూద్దాం. దీంట్లో మళ్ళీ ఇంకొకటి కొంచెం చల్లారినాక సేమ్ ఒత్తుకోవాలన్నమాట. ఒత్తుకొని పెట్టేసుకోవాలి. ఇది కూడా కాలింది కదా, దీన్ని కూడా ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇలానే అన్నీ ఒకదాని తర్వాత ఒకటి చేసుకున్నాను. నాకైతే ఒక 6 వచ్చాయండి 2 కప్పుల పిండికి. చూడండి, చూస్తుంటేనే చాలా బాగున్నాయి కదా. చాలామందికి ఇవంటే చాలా ఇష్టం ఉంటాయండి, చేయడానికి ఆలోచిస్తారు. నాన్ స్టిక్ ప్యాన్ కనుక ఉందనుకోండి, ఇలా చేసుకోండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు.
చేసుకోవడం కూడా చాలా సింపుల్ పద్ధతిలో చూపించాను కదా, చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయండి. తప్పకుండా ఈసారి నేను చూపించిన పద్ధతిలో చేయండి, మీరు కూడా పర్ఫెక్ట్గా చేయగలుగుతారు. ఇప్పుడు మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి సొరకాయ గారెలండి. ఇవి కూడా చాలా బాగుంటాయి, చాలా సింపుల్గా అయిపోతాయి కూడా. తప్పకుండా ట్రై చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా నేను ఇక్కడ సొరకాయను ఒక సగం వరకు తీసుకొని పైన తొక్క తీసేసి ఈ విధంగా తురుముకున్నానండి. ఇలా తురుముకోవాలి. మనకు తురుముకోవడానికే టైం పడుతుందండి, చేసుకోవడం మాత్రం చాలా సింపుల్. ఇలా తురుముకున్న దాన్ని ఎంత ఉందనేది మనం దీన్ని కొలుచుకోవాలి. దానికోసం నేను ఇలా మెజరింగ్ కప్తో కొలుచుకుంటున్నాను. మీరు కావాలంటే ఏదైనా ఒక గిన్నెతో కరెక్ట్గా కొలుచుకోండి, అప్పుడు మనం పిండి వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇక్కడ నాకు 1.25 కప్పు అయిందండి సొరకాయ తురుము. చూడండి, 1.25 కప్పు అయింది కదా. ఇప్పుడు దీంట్లోకి మిగతా ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకోవాలి. దానికోసం ముందుగా కారం కోసం నేను ఇక్కడ పచ్చిమిర్చిని గ్రైండ్ చేసి వేసుకుంటాను. మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. నేనైతే ఒక 5-6 వేసుకుంటున్నాను. ఇలా తుంచుకొని వేసేసుకోవాలి శుభ్రంగా కడుక్కున్నాక. రెడ్ కారం వేయొద్దండి, పచ్చిమిర్చి పేస్ట్ మాత్రమే వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా ఉప్పు వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి కదా, సో అందుకని కొంచెం ఉప్పు వేసుకొని కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. మరి మెత్తగా అవసరం లేదండి. మీరు కావాలంటే దీంట్లోనే అల్లం ఉంటే అల్లం ముక్కలు కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ అల్లం వేయట్లేదండి, వేసుకున్నా బాగుంటుంది. ఉంటే మాత్రం తప్పకుండా వేసుకోండి. అలాగే సన్నగా తరిగిన కరివేపాకు, కొత్తిమీర ఒక అరకప్పు వరకు తీసుకోండి. ఎంత ఎక్కువ తీసుకున్నా టేస్ట్ కూడా బాగుంటుంది. అలాగే నెక్స్ట్ 2 టేబుల్ స్పూన్ల నువ్వులు కూడా ఎక్కువే వేసుకుంటున్నానండి. నువ్వులు హెల్త్కి మంచివి కాబట్టి కొంచెం ఎక్కువే వేసుకున్నాను. ఒక మీడియం సైజ్ ఉల్లిపాయను ఇలా సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు, నువ్వులు అన్నీ హెల్త్కి సంబంధించినవి వేసుకుంటామండి దీంట్లో. అలాగే 1 టీ స్పూన్ పెసరపప్పు, 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు ఒక గంట ముందు నానబెట్టుకున్నానండి. దాన్ని వాటర్ తీసేసి ఈ విధంగా పప్పు మాత్రం దీంట్లోకి వేసుకోవాలి. పప్పు కూడా మనం ఎంత ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అంత బాగుంటుంది. మనకు సొరకాయ తురుము 1.25 కప్పు వచ్చింది కదా, బియ్యం పిండిని కూడా 1.25 కప్పు తీసుకోవాలండి. ఒక కప్పు వేసుకున్నాను, పావు కప్పు మాత్రం పక్కన పెట్టుకున్నాను. పొడి పిండేనండి, తడిపిండి కాదు ఇది, పొడి బియ్యం పిండే. ఇప్పుడు ఫస్ట్ ఇదంతా కలిసేలాగా కలుపుకోవాలి. వాటర్ అస్సలు యాడ్ చేయొద్దండి. మనకు సొరకాయ తురుములో వాటర్ ఉంటుంది కాబట్టి మొత్తం కలుపుకున్నాక మిగతా పావు కప్పు బియ్యం పిండి కూడా వేసేసుకొని అంతా కలిసేలాగా కలుపుకున్నాక వాటర్ అవసరం అయితే మాత్రమే వేసుకోవాలి, అవి కూడా ఎక్కువ వేసుకోవద్దు. అలాగే మనం దీంట్లో ఉప్పు వేసుకోలేదు కదా, కాలు పచ్చిమిర్చిలోనే వేసుకున్నాం కాబట్టి టేస్ట్ చూసి ఇక్కడ సాల్ట్ యాడ్ చేసుకొని సాల్ట్ మొత్తం కలిసేలాగా కలుపుకున్నాక మనకు వాటర్ అవసరం అయితే మాత్రం కొంచెం వేసుకోవాలండి. నేను చూపిస్తాను. ఇలా మొత్తం కలుపుకున్నాక కొంచెం గట్టిగా ఉంది కదా, ఈ టైంలో ఇలా కొంచెం మాత్రమే వేసుకోవాలి వాటర్. ఇలా కొద్దిగా వేసుకొని పిండి అనేది మనకి ఇంత గట్టిగా ఉండొద్దు కాబట్టి వాటర్ యాడ్ చేసుకుంటున్నాము. ఇలా మొత్తం కలుపుకున్నాక మీకు పిండి కన్సిస్టెన్సీ చూపిస్తాను చూడండి, ఆ విధంగా ఉండాలి. చూడండి, ఇలా ఉండాలి. మనం వడలు ఒత్తుకోవడానికి ఈజీగా ఉండాలన్నమాట. ఇలా ఉంటే మనకు పర్ఫెక్ట్గా ఉన్నట్టే. ఇప్పుడు పిండి ఇది రెడీ అయిపోయింది కదా బ్యాటర్. నెక్స్ట్ స్టవ్ పైన ఆయిల్ పెట్టుకోవాలి. డీప్ ఫ్రై కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ పెట్టుకొని బాగా హీట్ చేసుకోవాలి. హీట్ చేసుకున్నాక ఇక్కడ మనం ఎంత సైజులో వడలు చేసుకోవాలనుకుంటున్నామో అంత క్వాంటిటీలో ముద్ద తీసుకోవాలండి. చేయికి ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఆయిల్ అయినా వాటర్ అయినా అప్లై చేసుకోవచ్చు. ఇలా ప్లాస్టిక్ కవర్ ఉంటుంది కదా, దాన్ని నేను 2 భాగాలుగా కట్ చేసుకున్నాను.
ఆయిల్ వేడయ్యేలోపు మనకు ఒక వాయికి సరిపోను దీనిపైన ఒత్తేసుకోవాలి. చూడండి, ఇలా వడలాగా కొంచెం వెడల్పుగానే చేసుకుంటున్నాను. మీరు కావాలంటే మీకు నచ్చిన సైజులో ఇంకొంచెం పెద్దగా కావాలంటే పెద్దగా చేసుకోండి, ఇంకొంచెం చిన్నగా అంటే చిన్నగా చేసుకోండి. మీరు కావాల్సిన సైజులో చేసుకొని వడలాగా ఇలా మధ్యలో హోల్ పెట్టేసుకుంటే ఇది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ కవర్ని పక్కన పెట్టేసుకొని ఇంకొక కవర్ పైన కూడా సేమ్ అలానే ఒత్తుకుంటున్నాను. ఎందుకంటే మనకు ఆయిల్ వేడవుతుంది కదా, వేడయ్యేలోపు ఒక వాయికి సరిపోను ఇలా ఒత్తుకొని పెట్టుకున్నాం అనుకోండి, వెంటనే రెండు ఒకేసారిగా వేసేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీగా అయిపోతుందండి. ఖాళీ తురుముకోవడమే టైము. ఆయిల్ కూడా బాగా హీట్ అయ్యింది కదా, ఇప్పుడు మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని కవర్ నుంచి తీసి వేసేసుకోవడమే. చాలా ఈజీగా వస్తుందండి, తీసుకోవడం కూడా ఇబ్బంది ఉండదు. వేసుకునేటప్పుడే కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలి. అలాగే వేసిన వెంటనే ఒకటి వేసిన వెంటనే ఇంకోటి వేయొద్దండి, అది కొంచెం పైకి వచ్చాక ఇంకొకటి వేయాలి. అలా అయితే అంటుకోకుండా ఉంటాయి. అలాగే వెంటనే గరిటె పెట్టకుండా లైట్గా కలర్ చేంజ్ అయ్యాక రెండో వైపుకు తిప్పుకోవాలండి. ఇలా రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మంచి కలర్ రావాలి. మీకు ఇంకాస్త క్రిస్పీగా కావాలి అంటే ఇంకొంచెం రెడ్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఇలా ఆయిల్ నుంచి తీసేసి టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి వేసేసుకోవాలి. చూడండి, చూస్తేనే తెలిసిపోతుంది కదా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. చేసుకోవడం కూడా చాలా సింపుల్గా అయిపోయింది కదా. దాంట్లో వేసే ఇంగ్రీడియంట్స్ కూడా ఇలానే మిగతావన్నీ కూడా ఒత్తుకుంటూ వేసేసుకోవడమే. నాకైతే ఇక్కడ 20 వరకు వచ్చాయండి. చేసుకున్న తురుముకి 20-25 వరకు వచ్చాయి. వేడి వేడిగా తిన్నారంటే చాలా బాగుంటుంది. సాంబార్ పప్పుకి అంచుగా పెట్టుకోవడానికి కూడా బాగుంటుంది. ఈవినింగ్ టీ టైంలో తినడానికి తప్పకుండా ట్రై చేయండి. టమాటా సాస్తో తిన్నా కూడా అద్భుతంగా ఉంటుందండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఈసారి సొరకాయ ఉంటే తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది టేస్ట్ అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టడం అస్సలు మర్చిపోకండి. అలాగే నచ్చిన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.